హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక చిన్న ముగ్గు నేర్చుకుందాం. సింపుల్గా 4 చుక్కలతో ముగ్గు, చాలా ఈజీగా ఉంటుంది ముగ్గును. ఈ ముగ్గును ఎండ్ వరకు చూడండి. ఈ ముగ్గు మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూసి లాస్ట్కి కమెంట్ చేయండి ముగ్గు ఎలా ఉందో. ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముగ్గు నేర్పించడమే కాకుండా వీటికి సైడ్ బార్డర్స్ కూడా వేస్తాను, చూడండి లాస్ట్ వరకు. లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, లాస్ట్లో సైడ్ బార్డర్స్ వేస్తాను. ముగ్గు చాలా బాగుంది కదా, సింపుల్గా ఈజీగా. ఇప్పుడు ఈ ముగ్గుకి సైడ్ బార్డర్స్ వేద్దాము. ఈ ముగ్గు మీరు కూడా ట్రై చేయండి, మీరు చాలా బాగుంటుంది. సింపుల్ సైడ్ బార్డర్స్ వేస్తున్నాను. ముగ్గుకి సైడ్ బార్డర్స్ ఉంటేనే అందంగా ఉంటుంది కదా. సింపుల్ సైడ్ బార్డర్స్ వేసాను. మీరు కూడా మీ వాకిట్లో ఈ ముగ్గుని ట్రై చేయండి. ఈ ముగ్గు మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గుకి 4 సైడ్ బార్డర్స్ వేయాలి, అప్పుడే చాలా బాగుంటుంది. ముగ్గు కంప్లీట్ అయిపోయింది. ఈ ముగ్గు మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఎలా ఉందో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్, మరి రేపు కలుద్దాం రేపటి వీడియోలో.